మీ మెదడులో నెగెటివ్ ఆలోచనలు అద్దె చెల్లించకుండా ఉండిపోతున్నాయా? ఇప్పుడు మిమ్మల్ని పిచ్చెక్కించే వివిధ రకాల ఆలోచనా విధానాల గురించి నేను మాట్లాడుతున్నాను. కొన్ని సానుకూల ఆలోచనలు కూడా బలవంతంగా మానసికంగా వెంటాడుతూ హానికరంగా మారవచ్చు. ఈ ఆలోచనలతో కొంతమంది వాస్తవాన్ని తప్పించుకుని చర్య తీసుకోవాల్సిన బాధ్యతను తీసుకోకుండా తమను తాము మోసం చేసుకుంటారు. ఇది పద్నాలుగో భాగాల వీడియో సిరీస్లో ఒక భాగం. ఇందులో ట్రామా, ఒత్తిడి మరియు ఆందోళన ఆరోగ్య పునరుద్ధరణలో కీలక పాత్ర పోషించడాన్ని పరిశీలిస్తాం. హాయ్ అందరికీ, నేను డాక్టర్ చందు దాసరి. నేను గట్ మైక్రోబయోమ్ లోపం మరియు ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను తిరిగి సరిచేసే విషయంలో నిపుణుడైన శస్త్రచికిత్స వైద్యుడిని. కేవలం ఆరు వారాల్లో లక్షణాలను తగ్గించడానికి నా విధానం మైండ్-గట్-ఇమ్యూనిటీ మెథడ్ అని పిలుస్తారు. ఇది సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు సహాయపడింది. మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే జీ క్లినిక్ కామ్ను సందర్శించండి మరియు డిస్కవరీ కాల్ కోసం అభ్యర్థించండి. ఇప్పుడు మీలో చాలా మందికి నా వ్యక్తిగత కథ తెలుసు. నా ఇరవైలో నేను ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సంబంధ లోపాలతో బాధపడ్డాను మరియు నేను ఇప్పుడు నా రోగులపై ఉపయోగిస్తున్న అదే పద్ధతులను ఉపయోగించి సహజంగా ఇన్ఫ్లమేషన్ను సరిచేయగలిగాను. కానీ అన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆటోఇమ్యూన్ వ్యాధి జీర్ణ లోపాల నుండి కోలుకున్నాక కూడా నేను ఆందోళన, నిరాశతో ఇంకా పోరాడుతున్నాను. నేను అంతగా ఎందుకు అనారోగ్యంగా ఉన్నాను? ప్రారంభ లక్షణాలను నేను ఎందుకు పట్టించుకోలేదు? స్ట్రెస్ను నేను ఎందుకు కబళించాను? మరియు ముఖ్యంగా ఈ పరిస్థితుల్లో నేను నన్ను నేను ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదు? ఈ మిగిలిపోయిన ప్రశ్నలకు సమాధానం చెప్పుకోవడం నాకు చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇవే నేను మొదటిసారి అనారోగ్యానికి గురైన కారణాల మూలం. సంవత్సరాలుగా వేలాది మంది రోగులతో పనిచేసిన తర్వాత ట్రామా, ఒత్తిడి మరియు ఆందోళన అనే అంశాలు మళ్ళీ మళ్ళీ ఎదురవుతూనే ఉంటాయని నేను చెప్పగలను. అందుకే మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో నా క్లయింట్లలో అవగాహన పెంచేందుకు మేము ఒక వ్యక్తిగత అభివృద్ధి కోచ్ సహాయాన్ని తీసుకున్నాం. ఆందోళన, ఒత్తిడి మరియు ట్రామా ఆటోఇమ్యూన్ సమాచారం మరియు జీర్ణకోశ సమస్యల్లో ఎలా కీలక పాత్ర పోషిస్తాయో అర్థం చేసుకోవడానికి. ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో ఒక చిన్న వ్యక్తిగత అభివృద్ధి వర్క్షాప్ లాంటిది. ఇది అనారోగ్యంపై అవగాహనను పెంచుతుంది. మన క్లయింట్లు మా కోచ్ వర్జీనియాతో, మీరు ఈ రోజు ఇక్కడ చూడబోతున్నారు, ఒకరితో ఒకరు కలిసి పనిచేస్తారు. తద్వారా కొత్త అవగాహన మరియు ఆలోచనా విధానాలను కోలుకునే ప్రక్రియలో కలిపేస్తారు. వర్జీనియాతో నేను వ్యక్తిగతంగా సంవత్సరాలుగా పనిచేసిన అనుభవం ద్వారా చెప్పగలను, ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ అకాడమీకి చాలా అవసరమైన అదనంగా మారింది.
నా రోగుల నుండి నాకు వచ్చిన సానుకూల స్పందనను బట్టి, ఇది ఇతరుల ఆరోగ్య ప్రయాణాల్లో వారికి సహాయపడగలదని నాకు తెలుసు. ఈ వీడియోలో ప్రతికూల ఆలోచనలు మరియు సానుకూల ఆలోచనలు ఆరోగ్య కోలుకోవడంలో ఎలా పాత్ర పోషిస్తాయో మనం పరిశీలించబోతున్నాం. ప్రత్యేకంగా ఈ ఆలోచనల్లో కొన్ని నిజంగా జరుగుతున్న విషయాన్ని ఆలోచించకుండా ఉండేందుకు దృష్టి మళ్లించే సాధనంగా ఎలా ఉపయోగించబడతాయో మనం మాట్లాడబోతున్నాం. దీనికి సంబంధించిన కొన్ని సవాళ్లను మరియు ఈ ప్రక్రియను ఎలా విడదీయాలో కూడా మనం లోతుగా తెలుసుకోబోతున్నాం. మీ మెదడులో ప్రతికూల ఆలోచనలు అద్దె చెల్లించకుండా ఉండిపోతున్నాయా? మన కస్టమర్లలో ఇది మందిలో చూస్తుంటాం. సరైనంగా జరగని విషయాలపై మనం ఆలోచించడం సులభం. మీ జీవితంలో చాలా విషయాలు బాగానే జరుగుతున్నా, మనిషి మెదడు కొంతవరకు ముందే ప్రోగ్రామ్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంటే ప్రమాదాలు ఏమిటి, రిస్కులు ఏమిటి అనే వాటిని మాత్రమే చూడటం మరియు సరైనంగా జరగని విషయాలపై ఎక్కువగా దృష్టి పెట్టడం. ఇది స్పష్టంగా ఆరోగ్యం లాంటి విషయాలపై ప్రభావం చూపించవచ్చు. ఇది మీ ఆనందాన్ని కూడా ప్రభావితం చేయవచ్చు, సమయాన్ని కూడా. ఇది మీ సంబంధాలపై కూడా ప్రభావం చూపించవచ్చు. ఈ ప్రతికూల ఆలోచనలు మనపై ఎలా ప్రభావం చూపిస్తున్నాయో, వాటిని ఎలా ఎదుర్కోవాలో అర్థం చేసుకోవడానికి మేము ప్రయత్నిస్తున్నాం.
బాగా, ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ ఆలోచనలపై ఎవరు నియంత్రణలో ఉన్నారు అన్నది. మనకు ప్రతికూల ఆలోచనను పూర్తిగా ఆపడం సాధ్యపడకపోవచ్చు. అది అకస్మాత్తుగా వచ్చేయచ్చు. కానీ నేను గమనించేది ఏమిటంటే ఆ ఆలోచనలను నిజంగా నియంత్రించాల్సిన బాధ్యత తమదే అని చాలా మందికి అనిపించదు. వాళ్ళు తమ చెక్కు ఖాతాను నిర్వహిస్తారు, వాళ్ళు తమ ఆహారాన్ని కూడా నిర్వహిస్తారు. కానీ వాళ్ళు తమ ఆలోచనలను మాత్రం రైలు లాగా ఎక్కడికైనా పోయేలా వదిలేస్తారు. దానికి తామే బాధ్యత వహించాల్సిన వారు అని వాళ్ళు గ్రహించరు. మీ దృష్టి ఎక్కడుంటే మీ ఫోకస్ కూడా అక్కడే ఉంటుంది. ఆలోచనలకు బాధ్యత ఎవరిది అన్నది నేను అడిగే ప్రశ్న.
ప్రజలు తమ ఆలోచనలకు బాధ్యత తీసుకోరని అనుకుంటున్నారా? వాళ్ళు ప్రయత్నిస్తారు. ఆలోచనలు ఆటోమేటిక్గా మారినప్పుడు అవి కొంతవరకు దృష్టి భంగం కూడా అవుతాయేమో కదా? అవును, అది వాళ్లకు కొన్ని సందర్భాల్లో చర్య తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఉండటానికి దృష్టి భంగంగా మారిపోతుంది. ఇది మనం చాలా ఇతర విషయాల్లో చూస్తాం. ఉదాహరణకి, కొంతమంది పాసివ్గా తింటారు కదా? కొంతమంది పాసివ్గా తమను తాము వినోదించుకుంటారు. అది ఫోన్లో స్క్రోల్ చేయడం కావచ్చు లేదా టీవీ చూడడం కావచ్చు కదా? అది చాలా పాసివ్ విధమైన విషయం. అది అంతగా కూర్చున్నదిగా ఉండదు కదా? మీరు చెప్పింది నాకు నచ్చింది. మనం మన చెకింగ్ అకౌంట్ను నియంత్రించుకుంటాం, మన కెరీర్లను, మనం కొంతమంది వ్యక్తులతో చేసే పరస్పర చర్యలను కూడా నియంత్రించడానికి ప్రయత్నిస్తాం. కానీ ఈ అంతర్గత సంభాషణలు, ఆలోచనలు మనం ఎక్కువగా సమయం కేటాయించని విషయాలు.
అదే విధంగా వాటిని ఎదుర్కోవడం, అంచనా వేయడం, విమర్శించడం లేదా మెరుగుపరచడం కూడా కదా!
లేదా కనీసం గమనించడం లేదా మధ్యలో ఆపడం కూడా. నేను ప్రజలకు చెప్పేది, చాలా వరకు మనం తెలియకుండానే ఆటోమేటిక్ పైలట్లో ఉంటూ అవే మన చర్యలను నియంత్రిస్తున్నాయని మనకు తెలియదు. అప్పుడు మనం ఎప్పుడు ఆగి ఇలా ఆలోచించగలం, ఒక్క నిమిషం ఆగండి. నేను ఆలోచించిన నమ్ముతున్నానా? ఇది నిజమేనా? లేదా ఎవరో నాకు ఆ అలవాటును ఇచ్చారా? అంటే చెప్పాలంటే
మీరు తెలుసా, చాలా ఉంది. నేను చాలా సార్లు ఆధ్యాత్మిక నాయకులు ఇచ్చే ప్రసంగాలు చూశాను. వాళ్ళు నిజంగా చెబుతారు, మీ ఆలోచనలతో, మీ మెదడుతో మీ శరీరాన్ని నయం చేసుకోవచ్చు అని, కదా? ఆ భావనతో నేను మౌలికంగా ఏకీభవిస్తున్నాను. నేను అలా భావిస్తున్నాను. స్పష్టంగా, చేయాల్సినవి ఉంటాయి. ఆలోచనతో పాటు చర్య అవసరం. నా జీవితంలోనూ, నేను మాట్లాడే ప్రతి ఒక్కరిలోనూ ఒక విషయం ఉంది. మీరు ఇంకా నయం కాలేదు గాని, ముందుగా మీరు నయం కావడానికి తగినవారిగా మీను మీరు ఊహించుకోవాలి, కదా? అది మొదటి అడుగు కావాలి. అంటే, మీరు ప్రస్తుతం ఉన్న స్థితికి భిన్నంగా మారతారని ఆ ఆలోచన మీలో ఉండాలి.
అలాగే మీరు దీన్ని నిరంతరం చేయాలి. ఒకసారి అడ్డుకుంటే సరిపోదు. జిమ్ వ్యాయామంలా మళ్ళీ మళ్ళీ చేస్తూ అది మీ కొత్త అలవాటుగా మారే వరకు కొనసాగించాలి. చాలా మంది తమ ఆలోచనలను భయపడినప్పుడు మాత్రమే గమనిస్తారు. మీరు రోజంతా దీన్ని చేస్తూ మీ ఆలోచనలతో ఉత్సాహాన్ని నిలుపుకుంటే, మీరు ఎలా ఉంటే అదే మీ వైపు ఆకర్షితమవుతుంది. అందుకే ఇది మీ మనస్తత్వం గురించి. ఇది కొంచెం వింతగా అనిపించవచ్చు అని నాకు తెలుసు. కానీ రోజు చివరికి మీ తలలో మీతో పాటు ఉన్నవాడు ఎవరు? మీరు మాత్రమే. మీరు బయట ఉన్న వారిని, మీరు నిందిస్తున్న వారిని తొలగించవచ్చు, కానీ మీను మీరు వేరు చేసుకోలేరు. మీరు మీ ఆలోచనల నుండి వేరు చేసుకోవాలి, ఎందుకంటే అవే మీ జీవితాన్ని నడిపిస్తున్నాయి.
నేను అంగీకరిస్తున్నాను. వ్యక్తిగత అభివృద్ధి గురించి చాలా ఉంది. వ్యక్తిగత అభివృద్ధి, మనస్తత్వం, ఆకర్షణ శక్తి గురించి ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ఇవి చాలా వరకు ఒకే విధమైన థీమ్ను కలిగి ఉంటాయి కదా? మీరు మీ కొత్త వాస్తవాన్ని ఊహించాలి. ఆ తర్వాత దాన్ని మీరు సృష్టించాలి. అర్థం చేసుకోవడానికి అలా చెప్పొచ్చు. నెగటివ్ ఆలోచనలు ఉంటాయి కదా? నెగటివ్ ఆలోచనలు సంబంధాలను ప్రభావితం చేయగలవు. మీకు తెలుసు, ఉదాహరణకి, మీరు ఒకరిని తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఇష్టపడతారు. మిగిలిన ఐదు శాతం మాత్రం వాళ్ళు అస్సలు తట్టుకోలేరు కదా? కానీ మీరు ఆ ఐదు శాతం లేదా పది శాతం మీదే ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటే అది ఎప్పుడూ చిరాకు తెప్పించేదే కదా? అది మీ మెదడులో తొంభై శాతం ఆలోచనలను ఆక్రమిస్తే మీరు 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 మోసం చేసుకుని నాకు ఆ వ్యక్తి నచ్చదు అని నమ్మించుకోవచ్చు. నిజానికి మీరు అలా అనుకోకపోయినా మీకు ఆ వ్యక్తిలో తొంభై శాతం లేదా తొంభై ఐదు శాతం నచ్చుతుంది. వాళ్ళు చేసే ప్రతిదానిపైన మీరు ఆ చిన్న విషయాన్ని పట్టుకుని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండొచ్చు.
కానీ ఇది చాలా సార్లు ఎప్పుడూ ఈగో వల్ల జరుగుతుంది. నేను ఎందుకు మరొకరి ప్రవర్తనను అంగీకరించడానికి నిరాకరిస్తున్నాను? ఎందుకంటే అది నేను చేసే విధంగా ఉండదు. అంగీకారంలోకి అడుగుపెట్టిన క్షణం నుంచే సమాన స్థాయిలో సాగవచ్చు. మనందరికీ ప్రాథమిక డిఎన్ఏ ఉంటుంది. అందుకే నేను అంగీకారం ముఖ్యమైన భాగమని అంగీకరించకపోవడం.
మీరు ఈగో వల్ల అని చెప్పిన విధానం నాకు నచ్చింది. ఎందుకంటే ఇది ఎంపిక చేసిన ప్రతికూలత, అంటే సెలెక్టివ్ నెగటివ్. ఇవి ప్రతికూల ఆలోచనల నమూనాలు అవుతాయి మరియు మీరు పట్టుకుని ఉండే ప్రతికూల లక్షణాల ఎంపికలు, ఇవన్నీ మీలో ఉన్నదానితో చాలా సంబంధం కలిగి ఉంటాయి కదా. మనం పని గురించి మాట్లాడుతున్నాం కదా. మీలో కొన్ని భాగాలు ఇంకా స్థిరపడకపోయి ఉండొచ్చు. మీలో కొన్ని భాగాలు ఉంటాయి, మీరు వాటిని వేరుగా చేస్తారు. కానీ ఏదో సమస్య వల్ల లేదా ఇంకేదైనా కారణంగా వాటిని మీరు సహించలేరు కదా. ఇది కూడా మీరు ఈగో వల్ల అని చెప్పిన విధానం నాకు నచ్చింది, ఎందుకంటే ఇది అంత కాదు. అదేలా కదా? ఉదాహరణకి మీరు నా పది మంది స్నేహితులను అడిగితే, డాక్టర్ దసారి గురించి వారికి నచ్చినది అడిగితే పది విషయాలు చెబుతారు. అది వారి ఈగో, చిరాకు వల్ల వచ్చే భావనలే.
నేను కొన్నిసార్లు ధైర్యంగా మాట్లాడితే కొంతమందిని నిజంగా కోపపెట్టేస్తాను. కానీ ఇది అంత కాదు. అది మీ లోపలే ఏదో ఉండొచ్చు. నిజానికి అది ఎప్పుడూ మీ లోపలే ఉంటుంది. ఎందుకంటే అది మీ దృష్టికోణం. అందువల్ల వారు మీకు ప్రతిబింబంగా చూపించేది మీరు మీ గురించి పరిశీలించాల్సిన విషయాన్ని. అంటే మీరు మీ భాగస్వామి చేయాల్సిన పని చేయడం లేదని నమ్మకం ఎక్కడ ఉంది? అదే విషయానికి మీరు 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 ఎక్కడ నిందించుకుంటారు? విషయాలను బయటకు తీస్తే బాధితులమవుతాం. శక్తివంతమైన స్థానం అంటే మిమ్మల్ని మీరు చూసుకుని, నేను దీన్ని ఎలా అంగీకరించగలను లేదా నేను దీని నుంచి ఏమి నేర్చుకోవచ్చు అని అడగడం.
అవును. ఇది ఎలా జరుగుతుంది? మేము చాలా మందితో పని చేస్తాము, ముఖ్యంగా గట్ మైక్రోబయోమ్ లోపాలు, దీర్ఘకాలిక వాపు ఉన్నవారితో, అది ఆటోఇమ్యూన్ వ్యాధి అయినా, జీర్ణ సంబంధమైన సమస్య అయినా, లేదా మరే ఇతర దీర్ఘకాలిక వాపు పరిస్థితి అయినా, ఇవి ఎలా ప్రభావితం చేస్తాయి? ఎందుకంటే మన కస్టమర్లలో ఈ నెగటివ్ ఆలోచనలు మెల్లగా పెరిగిపోతున్నాయని మేము చూస్తున్నాం. అందుకే మేము మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో ఒక అవగాహన కోచింగ్ ప్రోగ్రామ్ను, ఒక మాడ్యూల్ను రూపొందించాం కదా? ఇది చాలా తక్కువ సమయంలో మనసులో మార్పులు తీసుకురావడానికి మేము చేస్తాము. ఈ విషయాలు ఎలా ప్రభావితం అవుతాయో మీరు ఎలా చూస్తారు? ప్రత్యేకంగా ఎవరికైనా అనారోగ్యం ఉన్నప్పుడు నెగటివ్ ఆలోచనలు ఎలా పెరిగి, దానికి ఎలా తోడ్పడతాయో చెప్పండి.
అది మిమ్మల్ని ఎప్పటికీ ఫైట్ ఆర్ ఫ్లైట్ స్థితిలో ఉంచుతుంది. అందువల్ల శరీరం స్పందిస్తుంది. కాబట్టి అది శారీరక లక్షణమైనా శరీరం ఒకేసారి కొన్ని పనులు మాత్రమే చేయగలదు. నీ మనసు ఎక్కడో వేరే చోట ఉండి, మీరు నెగటివ్ ఆలోచనలు చేస్తూ, శరీరం స్వస్థత పొందడానికి ప్రయత్నిస్తుంటే, అది ఎలా సమన్వయంగా ఉంటుంది? అందుకే నాకు మీరు ఏమి ఆలోచిస్తున్నారు దానిపైనే అంతా ఆధారపడి ఉంటుంది. భద్రత అనేది నిజంగా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే వారు ఫైట్ ఆర్ ఫ్లైట్లో ఉండారు. ఎందుకంటే ఏదో విధంగా వారు భద్రంగా లేరని అనిపిస్తుంది. కాబట్టి శరీరం భద్రంగా అనిపించుకోకపోతే అది ఎలా స్వస్థత పొందగలదు? అది అత్యవసర పరిస్థితిపై దృష్టి పెట్టినప్పుడు.
కదా? మీరు ఉన్నారు.
అత్యవసర పరిస్థితిలో ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు.
కదా? నెగటివ్ ఆలోచనలు ప్రమాదం ఎక్కువగా ఉందన్న భావనను పెంచుతాయి. భద్రత లేకపోతే అది అధికంగా సింపథెటిక్ డ్రైవ్కు దారితీస్తుంది. మీరు ఫైట్ ఆర్ ఫ్లైట్ ఎక్కడికి తీసుకెళ్తుందో తెలుసు. మీకు ఇన్ఫ్లమేషన్, గట్ మైక్రోబయోమ్ లోపం, కొన్ని సందర్భాల్లో ఆటోఇమ్యూన్ వ్యాధి, జీర్ణకోశ సమస్యలు వస్తాయి. సంవత్సరాల తరబడి.
మీకు తెలుసా, ఆ స్క్రిప్టులు మన పరిస్థితులు, బాల్యం, ప్రవర్తనలు, ట్రామా, అనేక అనుభవాల నుంచి వస్తాయి. ముఖ్యమైన విషయం ఏమిటంటే మనం మన భావోద్వేగాలను స్వీయ నియంత్రణ చేయడం నేర్చుకోము. వాటిని మనం అడ్డుకోకుండా వదిలేస్తాం. ఒక కిండర్గార్టెన్ పిల్లవాడు అలా చేస్తే మీరు ఏమి చేస్తారు? మీరు అతన్ని అలా వదిలిపెట్టరు కదా. కానీ మన ఆలోచనలను మాత్రం మనం అలా వదిలిపెడతామని నేను అనుకుంటున్నాను.
అవును. లేదా, మీకు తెలుసా, నాకు తోట ఉదాహరణ చాలా నచ్చుతుంది. మీరు మీకు పోషణనిచ్చే, నిలబెట్టే తోటను పెంచాలని చూస్తే, దాన్ని అలా వదిలేస్తారా? అంటే ప్రకృతి జరిగేలా వదిలేస్తారా? మీ తోటలో ఏదైనా మొక్కలు, చెట్లు, కలుపు పెరిగితే వాటినే తింటారా? లేదా అక్కడ కూర్చుని కలుపు మొక్కలను తీసేస్తారా? పంట కోతకు ముందు నెలలు, సంవత్సరాల ముందే మీరు మొక్కలు నాటాలి కదా! ఆ మొక్కలకు నీరు పోయాలి, కాపాడాలి, రక్షించాలి, ఎందుకంటే అవే మీ జీవనాధారం. ఈ సందర్భంలో ఇది మంచి ఉపమానం అని నేను అనుకుంటున్నాను.
అలాగే మనం ఏదిని పోషించాలో మనమే ఎంచుకోవచ్చు అనే ఈ ఉపమానం కూడా నాకు నచ్చింది. మీరు కలుపు మొక్కలను పోషించబోతున్నారా? లేక ఆరోగ్యంగా పెరిగే మొక్కలను పోషించబోతున్నారా? ఎందుకంటే చివరికి మీరు ఏదిని పోషిస్తే అదే పెరుగుతుంది. కాబట్టి మనకు ఒక ఎంపిక ఉంది. అలాగే బాధ్యత కూడా ఉంది. మనకు నెగటివ్ ఆలోచన వచ్చినప్పుడు దాన్ని గుర్తించాలి. మనమది మార్చుకోవచ్చు. నా బలాలు ఏమిటి? ఇలాంటి పరిస్థితిని నేను గతంలో ఎలా దాటి వచ్చాను?
ఇప్పుడు ముందుకు సాగాలి, మళ్ళీ మళ్ళీ ఆలోచనల్లోనే చిక్కుపోకుండా.
నీకు ఒక వేరే ప్రశ్న అడుగుదామా? ఇది మనం మాట్లాడుకుంటున్న నెగటివ్ మరియు పాజిటివ్ ఆలోచనల విషయానికి సంబంధించినదే. మీరు ఎప్పుడైనా కొన్ని పాజిటివ్ ఆలోచనలు కూడా మనుషుల జీవితాల్లో సమస్యలు కలిగిస్తున్నాయని చూసారా? ఇక్కడ నేను పాజిటివ్ అనేది అంటే మీరు తెలుసు కదా, అది వాళ్ళు తమ జీవితంలో తప్పనిసరిగా మంచిది కాని విషయాన్ని కూడా పాజిటివ్గా చూస్తారు.
అవును, అంటే మనకు అప్పుడప్పుడు నేను దీనికి అర్హుడిని అనే పాజిటివ్ ఆలోచన వస్తుంది. అందుకే మనకు మంచిది కాని విషయాల్లో కూడా మనం మునిగిపోతాం. ఎందుకంటే ఎక్కడో ఒక దశలో మనం మనల్ని మనమే ఇది మనకు అర్హత ఉంది అని నమ్మించుకున్నాం కదా. తెలుసు, కొంతవరకు మనం అర్హులమే కావచ్చు, కావకపోవచ్చు. కానీ ఎక్కువగా మరోవైపు వెళ్ళిపోతే ఎలా అవుతుందో చూశాను.
అవును, అది నీకు నీవే బహుమతి.
అవును, అసలు అది చాలా మందిని సమస్యల్లోకి నెట్టేస్తుంది.
కానీ ప్రతి భోజనం ప్రతిరోజు బహుమతి ఇవ్వు మారిపోతుంది.
కదా?
మనము డాక్టర్ దగ్గరికి పోద్దాం అనుకోకుండా, అంతే కదా?
ఒక్కదానికే అన్నట్టు అన్ని మార్గాలు తిరిగి మన దగ్గరే వస్తాయి. ఎందుకంటే మనం మనల్ని మనమే బహుమతిగా చూసుకుంటున్నాం. ఎందుకంటే మనం ఒత్తిడిలో ఉన్నాం. ఆ ఒత్తిడిని తగ్గించుకోవడానికి మార్పు చేసుకోవడాన్ని, పని చేయడాన్ని మనం నిరాకరిస్తున్నాం కదా.
అంతిమంగా, నిజం ఏమిటంటే, ఆ ఆలోచన, విషయం, అంశం, పరిమితి లేదా అదనపు ప్రయోజనం ఏదైనా కావచ్చు. అది ఎంత ముఖ్యమైనదైనా, ఎంత విస్తృతమైనదైనా లేదా ఎంత సంక్లిష్టమైనదైనా సరే, దాని గురించి నీ వ్యక్తిగత దృష్టికోణమే అత్యంత కీలకమైనది మరియు ప్రాముఖ్యమైనది. నీ ఆలోచనలు, నీ అవగాహన మరియు నీ ప్రత్యేకమైన దృక్పథం మాత్రమే దాని నిజమైన విలువను మరియు ప్రభావాన్ని నిర్ణయిస్తాయి. ఇది కేవలం ఒక సాధారణ విషయం కాదు, నీ అంతర్గత ఆలోచనల ప్రతిబింబం.
కాబట్టి మనుషులు విషయాలను వేరే కోణంలో చూడగలిగితే సాధారణంగా వారు ఆ పరిస్థితిని అది ఉన్నట్టుగా అంగీకరించడంలో సహాయపడుతుంది. నెగటివిటీ జీవితంలో తప్పకుండా వస్తుంది. దాన్ని మనం ఎలా ఎదుర్కొంటామన్నదే ముఖ్యం. దాని చుట్టూ మన దృష్టికోణమే మన అంతర్గత జీవితాన్ని నిజంగా నిర్ణయిస్తుంది.
చివరికి అది ఎప్పుడూ అవగాహనకే వస్తుంది.
నీవు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి క్షణాన్ని సజాగ్రత్తగా జీవించాలి. ఎందుకంటే ఎంత సాధారణంగా అనిపించినా నీకు ఉన్న ఏకైక క్షణం నీవు ఇప్పుడు ఉన్నదే. అదే నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అందుకే దాన్ని నీవు ఎలా ఉపయోగించుకుంటావు?
మీరు మీ క్లయింట్లకు సూచించే మంచి మానసిక వ్యాయామాలు ఏమిటి? ఆలోచనా ధోరణులను గమనించేందుకు, పరిశీలించేందుకు వ్యాయామాలు.
అంటే వాటిలో ఒకటి, నేను దీని నుంచి ఏమి నేర్చుకోవచ్చు అనే ప్రశ్న. అయితే నా విషయంలో కూడా ఒక సందర్భం వచ్చింది. నా మనసు ఎక్కడికో పరిగెత్తుతోంది అని గమనించాను. నేను నాకే ఒక కథ చెబుతున్నాను. అప్పుడు నేను నన్ను నేను ఆపుకున్నాను. అప్పుడు నేను ఇక్కడ ఏమి నేర్చుకోవాలి అనే ప్రశ్న వచ్చింది. ఇది అలాగే నాలోని ఏ భాగం దీనికి కారణమవుతోంది? ఇది కొనసాగితే ఎక్కడికి వెళ్తుంది? ఇది వినిపిస్తోంది.
అది నాలుగు భాగాల ప్రక్రియ. మొదటిగా, ఆలోచన ఆపండి. రెండవది, నేను దీని నుంచి ఏమి నేర్చుకోవచ్చు? మూడవది,
అది నిజంగా చాలా మంచి, అత్యంత ప్రభావవంతమైన మరియు అద్భుతమైన మానసిక నమూనా. ఇది మన ఆలోచనలను, నిర్ణయాలను మరియు ప్రపంచాన్ని అర్థం చేసుకునే విధానాన్ని గణనీయంగా మెరుగుపరుస్తుంది. ఇది కేవలం బాగుండటమే కాదు, ఇది మనకు స్పష్టమైన దృక్పథాన్ని అందిస్తుంది మరియు సంక్లిష్ట సమస్యలను సులభంగా పరిష్కరించడానికి సహాయపడుతుంది.
ఇది ఎప్పుడైనా, రోజులో ఎప్పుడైనా చేయడానికి చాలా మంచి వ్యాయామం. మనమందరం నిజంగా ప్రతి నిమిషం ఇదే చేయాలి. అంటే మన ఆలోచనలను శిక్షణ ఇవ్వడం లేదా మన ఆలోచనలను గమనిస్తూ అవి ఎందుకు, ఎలా ఉన్నాయో తెలుసుకోవడం.
మనకు ఎంతగా కావాలనుకున్నా మనం కేవలం కోరుకుంటే జరిగిపోవు. అందులో ఎంత మాయాజాలం ఉన్నా సరే, దీనికి ప్రాక్టికల్ అప్లికేషన్లు ఉండాలి. అవగాహన అనేది రోజువారీ కార్యకలాపాల గురించి.
అవును. ఇంకొకటి చెబుతాను. మైండ్ సెట్ మార్పు ఆరోగ్య ఫలితాలకు సంబంధం ఉందని నేను చూస్తున్నాను. ఇది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నాకు కాల్స్, మెసేజ్లు, ఫోన్ కాల్స్ వస్తున్నప్పుడు మీరు చెప్పగలరు. మరియు నేను కలిసే క్లయింట్లు కూడా వారు సాధిస్తున్న పురోగతితో నిజంగా సంతోషంగా ఉంటారు. వారు సానుకూల విషయాలపై దృష్టి పెడతారు. వారు అన్ని ప్రభావాన్ని చూస్తారు. అప్పుడు వారు ఆలోచించడం మానేస్తారు. హే, నేను ఒక రోగినే అని వారు ఆలోచించడం ప్రారంభిస్తారు. హే, నిజానికి నేను ఆరోగ్యంగా ఉన్న వ్యక్తిని, ఆరోగ్య ప్రయాణంలో ఉన్నాను. కేవలం కొంత చిన్న సమస్య ఎదురైంది, కానీ దాని నుంచి నేను కోలుకుంటున్నాను కదా. ఇప్పుడు వారు తమలో తొంభై తొమ్మిది శాతం గురించి ఆలోచిస్తున్నారు. అది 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 పరిపూర్ణంగా ఉంది. దానికి సమస్యలు లేవు. ఆరోగ్య ప్రయాణం ద్వారా తమను తాము ఆ దృష్టికి నెట్టుకుంటున్నారు. మరియు ఈ ప్రక్రియలో వారు ఇంకా మెరుగవుతున్నారు. స్పష్టంగా వారి శారీరక ఆరోగ్యం కూడా దానికి సరిపోతుంది. కానీ నాకు అనిపిస్తుంది ఇద్దరూ కలిసే పనిచేస్తున్నారు. మీరు చూస్తే ఈ ఫలితాలు చాలా శక్తివంతంగా ఉంటాయి. అవి చాలా తక్కువ సమయంలోనే జరుగుతాయి.
ఎంచుకోండి ముందుగా నువ్వే అని నేను ప్రజలకు చెబుతాను. ఎందుకంటే ఈ సంభాషణను జరపలేకపోయేవాళ్ళం అనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే, మనతో నిజాయితీగా ఉండాలి అనుకుంటాను. అందుకే నువ్వు. నేను నిజంగా నా గురించి ప్రశ్నించుకుంటున్నానా? నేను నా గురించి నిజాయితీగా ఉంటే, మంచి ఎంపికలు చేసుకోగలను, అలవాటు పడిన దానికంటే వేరుగా.
అవును, అది మంచి పాయింట్. ఇలాంటివి లోతుగా చర్చించడం వల్ల అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధిస్తాం. ఇన్ఫ్లమేషన్ వల్ల వచ్చే గట్ మైక్రోబయోమ్ సమస్యలను పరిష్కరించడంలో మంచి పని చేస్తున్నాం. మొదట్లోనే వ్యాధిని కలిగించే దృక్కోణాలు, ప్రవర్తనలను విడదీయడానికి మనం ప్రయత్నిస్తూ ముందడుగు వేస్తున్నాం. ఇలా చేస్తేనే మనం దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని సాధించగలుగుతాం. ఇంకా ఇలాంటి విషయాలపై మాకు పదమూడు ఇతర వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఈ సంభాషణ మీకు ఉపయోగపడిందనుకుంటే మిగతా వీడియోలను కూడా తప్పకుండా చూడండి. అలాగే ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియని మీకు తెలిసిన వారికి ఈ వీడియోలను షేర్ చేయండి. కొన్నిసార్లు వాళ్లతో ఈ చర్చను ప్రారంభించడం ద్వారా వాళ్ళ దృష్టికోణాన్ని వ్యాధిపై మార్చడంలో సహాయపడవచ్చు. చివరిగా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరియు ఎప్పటిలాగే నేను doctor Chandu Dasari, mind gut immunity clinic నుండి మాట్లాడుతున్నాను. తదుపరిసారి కలుద్దాం.